Hello friends, welcome back to our channel. శాంతిని ప్రబోధించే హిందూ జీవన విలువలతోనే ప్రపంచ శాంతి సాధ్యమని థాయిలాండ్ ప్రధానమంత్రి స్రెట్టా థావిసిన్ కొనియాడారు. ప్రపంచం కల్లోల పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు అహింస, సత్యం, సహనం, సామరస్యం వంటి హిందూ విలువలను స్ఫూర్తిగా తీసుకోవాలని, అప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతి సాధ్యమని అన్నారు. బ్యాంకాక్లో శుక్రవారం నాడు మూడవ ప్రపంచ హిందూ మహాసభలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. శాంతిని ప్రబోధించే హిందూ జీవన విలువలతోనే ప్రపంచ శాంతి సాధ్యమని థాయిలాండ్ ప్రధానమంత్రి స్రెట్టా థావిసిన్ కొనియాడారు. ప్రపంచం కల్లోల పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు అహింస, సత్యం, సహనం, సామరస్యం వంటి హిందూ విలువలను స్ఫూర్తిగా తీసుకోవాలని, అప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతి సాధ్యమని అన్నారు. బ్యాంకాక్లో శుక్రవారం నాడు మూడవ ప్రపంచ హిందూ మహాసభలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సభలకు థాయిలాండ్ ఆతిథ్యమిస్తోంది. ప్రారంభ సదస్సులో కారణాంతరాల వల్ల స్రెట్టా థావిసిన్ హాజరు కానప్పటికీ ఆయన తన సందేశాన్ని పంపారు. ప్రధాని సందేశాన్ని సభలో వినిపించారు. హిందూయిజం సిద్ధాంతాలు, విలువలపై ఏర్పాటు చేసిన ప్రపంచ హిందూ మహాసదస్సుకు ఆతిథ్యం ఇవ్వడం తమకు దక్కిన గౌరవంగా భావిస్తున్నామని ఆయన ఈ సందర్భంగా తన సందేశంలో పేర్కొన్నారు. శాంతియుత సహజీవనాన్ని వేదాలు తెలియజేస్తున్నాయని, శాంతియుత విధానాలకు ఈ సిద్ధాంతాలే మూలమని అన్నారు. మూడవ ప్రపంచ హిందూ మహాసభలకు మాతా అమృతానందమయ, భారత్ సేవాశ్రమం సంఘకు చెందిన స్వామి పూర్ణాత్మానంద్, ఆర్ఎస్ఎస్ సర్ సంచాలక్ మోహన్ రావు భగవత్, సర్ కార్యవాహ దత్తాత్రేయ హోసబలే, విహెచ్పి ప్రధాన కార్యదర్శి Milind Parande, founder facilitator of the programme Swami Vijnanand హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అరవై ఒక్క దేశాలకు చెందిన రెండు వేల రెండు వందల మంది ప్రతినిధులను ఈ మహాసభలకు ఆహ్వానించారు. ఇరవై ఐదు దేశాలకు చెందిన ఎంపీలు, మంత్రులు హాజరవుతున్నారు. థాయిలాండ్లో ఉంటున్న పది లక్షల మంది భారత సంతతి ప్రజలు ఇందులో పాల్గొనున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మూడు రోజుల పాటు ఈ మహాసభలు జరగనున్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.